రిజర్వేషన్ల విషయంలో కేవలం చేసి మోసం చేసింది కాంగ్రెస్ నిజంగా చిత్తశుద్ధి ఉంటే తరఫున రాహుల్ గాంధీ పార్లమెంట్ లో మాట్లాడాలని అన్నారు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పిండు తెలుసు ఆయనకు ఆయన తెలివి తక్కువ కాదు ఆయన చాలా ఎక్కువ ఉంది తెలివి గతంలో ఈయననే చెప్పిండు ఇదే రేవంత్ రెడ్డి గతంలో ఏం చెప్పిండు రిజర్వేషన్లు అడిగితే జైల్లో పెట్టాలి అన్నాడు ఇదే రేవంత్ రెడ్డి అదే రేవంత్ రెడ్డి వాళ్ళ ఓట్ల కోసం నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అని అబద్దాలు చెప్పిండు మేము చెప్తానే ఉన్నాం అసెంబ్లీలో నేను కమలాకర్ అన్న ఇక్కడ కాదు నువ్వు కొట్లాడాల్సింది నీ రాహుల్ గాంధీ కొట్లాడాల్సింది పార్లమెంట్లా పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేస్తేనే అవుతుంది లేకపోతే కోర్టు ఆపుతది అని మేము శాసనసభలో ఇద్దరం చెప్పినాం అప్పుడు పెద్ద నాటకం నటించిండు ఏ మీకు తెలియదు మాకు మొత్తం తెలుసు మేము లాయర్లతో మాట్లాడుతున్నాం మేము వీళ్ళతో మాట్లాడినాం వాళ్ళతో మాట్లాడినాం మాకు ఈయన చెప్పిండు ఆయన చెప్పిండు అరే రాజ్యాంగం చెప్తలేదురా భయ్య అర్థం చేసుకో అంటే పోయిండు ఏదో బిల్ అన్నాడు జీవో అన్నాడు మోసం చేసే ప్రయత్నం చేసిండు సుప్రీంకోర్టు ఆపింది నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని ఆయనకు తెలియనో కాదు నిజంగా రాహుల్ గాంధీకి చిత్తశుద్ధి ఉంటే కొట్లాడు మోడీతో పార్లమెంట్లో మేము రాజ్యసభలో నాలుగు సీట్లు ఉన్నాయి మేము ఓట్లు ఇస్తాం పెట్టు బిల్లాడ ఆడ ఆడబెట్టాడు ఆడ ఆడబెట్టకుండా గిడ పెడుతున్నాడు ఇంకొక మాట నలభై రెండు శాతం రిజర్వేషన్ అని ఆయన చేతుల లేని ముచ్చట్లేమో పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్తాడు కానీ ఆయన చేతిలో ఉన్న ఇయ్యడు ఆయన చేతులుండి ఆయన సంతకం పెడితే అయిపోయేది మాత్రం ఇస్తలేడు బీసీలకు ఇరవై వేల కోట్ల బడ్జెట్ అన్నాడు ఐదేళ్ళ లక్ష కోట్లు ఇస్తా అన్నాడు అది మాత్రం పెట్టాడు బీసీలకు నలభై రెండు శాతం వాటా కాంట్రాక్ట్లలో ఇస్తా అన్నాడు అది మీకు ఇయ్యడు నలభై రెండు శాతం విద్యలో ఉపాధిలో ఇస్తా అన్నాడు అది ఇయ్యడు ఒక్కటే ఒకటి పట్టుకున్నాడు రాజకీయ పరమైన ముచ్చట మరి రాజకీయంగా నలభై రెండు శాతం మందికి పదవులు వస్తే అందరికీ లాభం అవుతుందా కాదు కదా జాతి మొత్తానికి లాభం కావాలంటే కాంట్రాక్ట్లీ విద్య ఇ ఉపాధి మరి రాజకీయంగా రావాలంటే పార్లమెంట్లో కొట్లాడదాం మేము కూడా కలిసి వస్తాం పా ప్రధానమంత్రి దగ్గర కుదాంపా దీనికి మాత్రం సమాధానం చెప్పాడు అందుకే దయచేసి ఆలోచన చేయండి ఈ మోసపు ప్రభుత్వాన్ని ఈ మోసపు కాంగ్రెస్ పార్టీని తప్పకుండా మీరందరూ పదకొండు తారీఖు నాడు దొంగ లేకపోతే దొంగ ఓట్లు అయితే చెప్పినా కదా మీకు మర్చిపోకుర్రి పొరపాటున మీరు మర్చిపోతే మీ ఓటు ఇంకో లేస్తారు కంపల్సరీ వాళ్ళు రాసుకున్నారు పన్నెండు వేల దొంగట్లు రాసుకున్నారు మిమ్మల్ని మీ ఓటు వేరే ఓడేస్తాడు మీ ఓటు మురిగిపోనియకండి బయటికి రండి పదకొండు తారీఖు నాడు గట్టిగా బుద్ధి చెప్పండి మరి మళ్ళొక్కసారి కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని మీరు గట్టిగా కింద మంచి మెజారిటీ ఇస్తే తొందరలోనే తెచ్చుకోవచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తూ